మాది PALANI'S NATURAL PRODUCTS అన్న. ఈ శ్రీ తులసి అనే మందు మీరు కొట్టింది కదా, ఏ ఎలా ఉందో, ఏ విధంగా ఉందో, ఎలా మీకు కొట్ట ముందు ఏ విధంగా పనిచేసింది, కొట్టినాక ఏ విధంగా పనిచేసిందో ఒకసారి ఏ షాప్ నుంచి తెచ్చారో, ఎట్లా చేశారో ఒకసారి మీ మన మీ మాటలను రైతులకు వివరించి చెప్పండి.
కొట్టింది.
పేరు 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 కూడా చెప్పేసి.
నేను నల్లవెల్లి శ్రీ శ్రీనివాస ఫెర్టిలైజర్ తెచ్చిన. తెచ్చిన తర్వాత అంతకుముందు ఈ ఈ క్రాప్ వరకు కాసింది. ఈ మందు కొట్టినాక ఈ స్టెప్ ఇట్లా పైకి లేచి మొత్తం ఎగురు వచ్చి మళ్ళీ మంచి నీట్గా వచ్చింది.
మీ పేరు మీ పేరన్నా?
ఈ శ్రీ తులసి కొట్టిన కాసి. నా పేరు పెంతల రాజు, మా Lenkapalli.
Okay, మీ సెల్ నెంబర్ చెప్పండి.
Nine eight four nine four zero three one eight two.
ఇప్పుడు నీకు ఈ కొత్త కనుపులే కదా ఇవన్నీ, మొత్తం పాతది ఇక్కడ ఉన్నది, పాతది ఇక్కడ వచ్చేసింది.
కొత్త
ఇప్పుడు ఇదంతా మళ్ళీ కొత్తగా కొత్త క్రాప్ అది ఇదంతా
కొత్తగా వచ్చింది. ఈ స్టెప్ మొత్తం అంతా కొత్తగా వచ్చింది.
ఇదంతా అదే కదా ఇలా వస్తుందండి. శ్రీ తులసి అనే మందు ఇలా కొత్త కొత్త బ్రాంచెస్తోని ఇంత దిగుబడి వస్తుంది. మళ్ళీ క్రాప్ ఫ్లవరింగ్ సుతా ఎగ్దమ్ ఉంటుందండి. ఇప్పుడు సైడ్ సుతా ఇన్ని మన ఆధ్వర్యంలో ఉన్నాడు. సైడ్ సుతా శ్రీ శ్రీ శ్రీనివాస ఫర్టిలైజర్ ప్లస్ నల్లబెల్లి ఆ సైడ్ మాటలను సుతా విందాం. చెప్పండి సార్.
ఉమ్, ఎన్ని రోజులు అయింది కొట్టి? మందు కొట్టి ఆరు రోజులు అవుతుందా?
ఆరు రోజులు అవుతుంది.
కొట్ట ముందుకు ఎట్లుండే?
కొట్ట కొట్టిన అంతా మూడుతో ఉండే ఈ స్టెప్ లేకపోతే కొట్టిన తర్వాత ఎగురు వచ్చి ఈ స్టెప్ అంతా లేచింది.
ఉమ్, అంటే అంతకుముందు నేను ఫస్ట్ వచ్చినప్పుడు ఒక వారం రోజుల క్రితం ప్రతి సంవత్సరం ఎరుపు వచ్చింది, చెట్టు చేను మొత్తం ఎరుపు వచ్చింది.
ఏర్పరిచినట్టుండే.
ఉమ్, ఇదంతా ఉమ్, ఇది కొట్టినాకనే వచ్చింది ఫస్ట్ సెకండ్ క్రాప్ అంతా.
ఇప్పుడు అంత మంచి నీట్గా అయింది. ఈ స్టెప్ లేచింది.
ఇప్పుడు ఇది కొట్టినాకనే వచ్చింది, మంచిగా ఉంది, పర్లేదు, వాడుకోవచ్చు కదా రైతులు కూడా, మిగతా రైతులు కూడా వాడుకోవచ్చు.
ఇది కొట్టినాక వచ్చింది. వాడుకోవచ్చు.
ఉమ్. అంటే నేను ఇంకో పది పదిహేను మంది రైతులకు కూడా ఇచ్చినా బాగుంది ఇప్పటివరకు అయితే. రైతులు వచ్చి అడిగి తీసుకోతారు మన దగ్గర.
అదే
కాకపోతే మీ ఏరియాలో కొంచెం తెలవడం కోసం ఇక్కడ ఇందాక చూద్దామని చెప్పేసి మంచిగా ఉన్నదంటే ఇందాక వచ్చాను.
కొట్టుకోవచ్చు.
ఓకే అన్న, thank you.
Okay.